Sandeep Reddy Vanga Jigris ఇంటర్వ్యూలో చిరంజీవి గారితో సోలో సినిమా చేయాలని కోరుకుంటున్నట్లు చెప్పారు. స్పిరిట్ సినిమాలో చిరంజీవి భాగస్వామ్యం కేవలం పుకారు మాత్రమేనని ఆయన స్పష్టం చేశారు. డాన్ లీ గురించి మాత్రం స్పందించకుండా త్వరలో అప్డేట్ వస్తుందని సూచించారు.
దర్శకుడు సందీప్ రెడ్డి వంగ జిగ్రీస్ ఇంటర్వ్యూలో స్పష్టమైన ప్రకటన చేశారు. మెగాస్టార్ చిరంజీవి గారితో ఒక సోలో సినిమా చేయాలని తన కోరిక అని ఆయన వెల్లడించారు. అయితే స్పిరిట్ సినిమాలో చిరంజీవి భాగస్వామ్యం ఉందన్న పుకార్లను ఆయన పూర్తిగా కొట్టిపారేశారు. ఇది కేవలం రూమర్ మాత్రమేనని స్పష్టం చేశారు. అయితే డాన్లీ పాత్ర గురించి అడిగిన ప్రశ్నకు ఆయన నోరు మెదపలేదు. బదులుగా త్వరలోనే అధికారిక అప్డేట్ వస్తుందని మాత్రమే సూచించారు. ఈ వ్యాఖ్యలు అభిమానుల్లో ఆసక్తిని రేకెత్తిస్తున్నాయి. స్పిరిట్ సినిమా ఇప్పటికే హైప్ సృష్టిస్తోంది. డాన్లీ పాత్ర గురించి ఆసక్తి పెరిగింది. సందీప్ వంగ దర్శకత్వంలో ఈ చిత్రం కొత్త ఊపిరి పోస్తుందన్న అంచనాలు వినిపిస్తున్నాయి. చిరంజీవితో సోలో ప్రాజెక్టు గురించి కూడా ఆసక్తి కలిగిస్తోంది.
వీడు బట్టలు ఉడదీసి మెడికల్ టెస్ట్కి పంపించండి.
మెగా 158 సినిమాకు మలయాళ సినిమాటోగ్రఫర్ నిమిష్ రవి డిఓపిగా ఎంపికయ్యారు. లూకా కురుప్, లక్కీ భాస్కర్ వంటి చిత్రాలకు ఆయన కెమెరామ్యాన్. ప్రస్తుతం సూర్య 46లో పనిచేస్తున్నారు. విలన్ పాత్రకు అనురాగ్ కశ్యప్ పరిశీలనలో ఉన్నారు.
బాబీ డైరెక్షన్లో మెగాస్టార్ చిరంజీవి నటిస్తున్న మెగా 158 చిత్రానికి సంబంధించిన కీలక అప్డేట్ వెలుగులోకి వచ్చింది. మలయాళ సినిమా రంగంలో టాప్ డిఓపి నిమిష్ రవి ఈ చిత్రానికి సినిమాటోగ్రఫీ నిర్వహిస్తారట. Luka, Kurup, King of Kotha, Lucky Bhaskar వంటి విజయవంతమైన చిత్రాలకు ఆయన కెమెరా వర్క్ అందించారు. ప్రస్తుతం తమిళ స్టార్ సూర్య నటిస్తున్న సూర్య 46 చిత్రంలో కూడా ఆయన పనిచేస్తున్నారు. ఈ ఎంపికతో మెగా 158 విజువల్ గ్రాండియర్ పెరగనుంది. అలాగే ఈ మూవీలో బాలీవుడ్ దర్శక నిర్మాత అనురాగ్ కశ్యప్ ను విలన్ గా పరిశీలిస్తున్నట్లు సమాచారం. ఈ ఎంపిక ఖరారైతే చిత్రానికి మరింత బలం చేకూరనుంది. ఇలా మెగా 158 ఇప్పటికే అంచనాలు పెంచుతోంది.
మోడీ బయోపిక్ లో మలయాళ నటుడు ఉన్ని ముకుందన్ మోడీ పాత్ర పోషిస్తున్న సంగతి తెలిసిందే. అయితే ఇప్పుడు ఇందులో బాలీవుడ్ నటి రవీనా టాండన్ కూడా నటిస్తోంది. ఈ చిత్రం మోడీ జీవిత కీలక ఘట్టాలను చిత్రీకరిస్తోంది.
ప్రధాని నరేంద్ర మోడీ జీవిత కథను ఆధారంగా చేసుకుని తెరకెక్కుతున్న మావంది చిత్రంలో బాలీవుడ్ నటి రవీనా టాండన్ మోడీ తల్లి హీరాబెన్ పాత్రలో కనిపించనున్నారు. మలయాళ స్టార్ ఉన్ని ముకుందన్ మోడీ రోల్లో నటిస్తున్నారు. ఈ సినిమా మోడీ బాల్యం నుంచి రాజకీయ ఎదుగుదల వరకు ముఖ్య అంశాలను హైలైట్ చేస్తుంది. ముఖ్యంగా తల్లి ప్రభావం, సరళ జీవనం, కుటుంబ విలువలను కేంద్రంగా చేసుకుని కథ నడుస్తుంది. రవీనా పాత్ర కోసం ప్రత్యేక సన్నాహాలు చేస్తున్నారు. హీరాబెన్ జీవిత శైలిని అధ్యయనం చేసి లుక్ టెస్టులు పూర్తి చేశారు. చిత్ర బృందం విస్తృత రీసెర్చ్ చేపట్టింది. త్వరలో షూటింగ్ ప్రారంభమవుతుంది. తల్లి కొడుకు బంధాన్ని భిన్న కోణంలో చూపించనున్న ఈ చిత్రం ఆసక్తి రేకెత్తిస్తోంది. సిహెచ్ క్రాంతికుమార్ దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రానికి రవి బస్రూర్ సంగీతం సమకూరుస్తున్నారు. సిల్వర్ కాస్ట్ క్రియేషన్స్ బ్యానర్ పై ఎంవి రెడ్డి ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు.
Of course not. अपने कर्तव्यों का श्रद्धापूर्वक।